Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 మే 2వ తేదీ గురువారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, ఈ రాశి వారు రేపటి రోజున ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచే మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే 12 రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే ముఖ్యంగా ఈ రాశి వ్యాపారస్తులకు రేపటి రోజున మీరు చేస్తూ ఉన్నటువంటి ప్రతి పనిలో కూడా ఇదివరకు పడినటువంటి ఒత్తిడి ఈ సమయంలో తొలగిపోతుంది. మీ వ్యాపారం అభివృద్ధి చెందడానికి ఏవైతే ప్రయత్నాలు మీరు చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో సఫలీకృతం అవుతుంది. మీ వ్యాపారం అనేది డెవలప్ అవుతుంది. అనుకున్న దానికంటే కూడా మీరు అధిక లాభాలను చూస్తారు. ఇక అదేవిధంగా ఈ రాశి ఉద్యోగస్తులకు చూసినట్లయితే రేపటి రోజున మీరు ఉన్నటువంటి ఉద్యోగ సంస్థలు చేసే ప్రతి పని కూడా సకాలంలోనే పూర్తి అవుతుంది. అయితే మీరు చేసే ప్రతి పని కాన్సన్ట్రేటివ్తో చేయాలి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి గురి కాకూడదు. ఈ రాశివారు మీరు పని చేస్తున్నప్పుడు ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేసినా కూడా పట్టించుకోకూడదు. మీ పని మీరు చేసుకుంటూ వెళితే మంచి ఫలితం మీరు పొందుతారు. ఇక అదేవిధంగా ఎవరైతే ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉన్నారో, డబ్బుల కోసం ఎంతైతే కృషి చేస్తూ ఉన్నారో వారి కృషికి ఇప్పుడు ఫలితం వస్తుందని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితులు మారుతాయి, ఆర్థికంగా వృద్ధి చెందుతారు. అనుకూల విధంగా ఆదాయ మార్గాలు మీకు పెరుగుతాయి. ఇక ఈ రాశి విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. ఈ రాశివారు చదువులలో ముందు ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ సమయంలో వారి ఫలితాలు చూస్తారు. అదేవిధంగా కాంపిటీషన్లో వీరు ముందు ఉంటారు. ఈ రాశి విద్యార్థులకు విదేశీ విద్య ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఇక కుటుంబ పరంగా చూసినట్లయితే కుటుంబంలో ఉన్నటువంటి ఒడిదుడుకుల నుండి బయటపడతారు. ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యం పెరుగుతుంది. వీరి మాటకి విలువ పెరుగుతుంది. అదేవిధంగా దాంపత్య జీవితంలో కూడా మీ జీవిత భాగస్వామితో ప్రేమానురాగాలు పెరుగుతాయి. మనస్పర్ధాలు తొలగిపోతాయి. ప్రేమికులకు కూడా అనుకూల సమయంగా ఉంటుంది. మీ ప్రేమను ఇంట్లో ఒప్పించే పరిస్థితులు ఏర్పడతాయి. ఇక గృహం కొనాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్న వాళ్లకు గృహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు, చిత్ర పరిశ్రమ వాళ్లకు, నటీనటులకు అనుకూల శుభ ఫలితాలు పొందుతారు.
ఏదైతే మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. రేపటి రోజున ఈ రాశి వారికి శుభ ఫలితాలే పొందుకోబోతూ ఉన్నారు. ఇక ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం దత్తాత్రేయ స్తోత్రపారాయణ చేసుకోవడం ద్వారా, వీలైతే దత్తాత్రేయ స్వామిని దర్శించుకొని స్వామివారికి 21 ప్రదక్షిణలు చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార యోగం బాగుంది. లక్ష్యం చేరువలోనే ఉంది. కష్టపడి పని చేయండి. శాస్త్రీయ దృక్పథాన్ని అనుసరించాలి. చంచల నిర్ణయాలు పనికిరావు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. స్థిర చరాస్తులు అభివృద్ధి చెందుతాయి. ఆశయం నెరవేరేంత వరకు శ్రమించాలి. పనులు వాయిదా వేయవద్దు. వివాదాలకు దూరంగా ఉండాలి. లక్ష్యమే ధ్యేయం కావాలి. శివ ఆరాధన శక్తినిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో శ్రద్ధ పెంచాలి. పనులను ఇతరులకు పురమాయించకుండా స్వయంగా చేసుకోవాలి. ఒత్తిడికి గురి కాకూడదు. బాధ్యతలను నిర్వర్తించడం ద్వారా మంచి ఫలితాలు సాధిస్తారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. శాంతంగా సంభాషించాలి. మొహమాటం వల్ల శ్రమ పెరుగుతుంది. సూర్య నమస్కారం ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉంటాయి. నమ్మకం గెలిపిస్తుంది. ఉద్యోగంలో ప్రతిభ చూపి అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఎటు చూసినా విజయమే గోచరిస్తోంది. వ్యాపారంలో లాభాలున్నాయి. మేలు చేసేవారు ఉన్నారు. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మేలైన భవిష్యత్తు సొంతమవుతుంది. అదృష్టవంతులవుతారు. ఆస్తులు వృద్ధి చెందుతాయి. మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. ఉన్నత స్థితికి అవసరమైన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే అగ్రగామిగా నిలబడతారు. కొన్ని విషయాలలో మీకు శక్తి సామర్థ్యాలకు పరీక్షాకాలంగా అనిపిస్తుంది. సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి. వృధా వ్యయాన్ని నివారించాలి. ధ్యానానికి సమయం కేటాయించండి. ఈశ్వర ఆరాధన కార్యసిద్ధినిస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సమర్థతతోనే శ్రేష్టమైన ఫలితాలు సాధ్యం. కనుక విశేషమైన కృషి అవసరం. విఘ్నాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండాలి. ఒక అవకాశం చేతిదాకా వస్తుంది. కాలాన్ని మంచి పనులకై వినియోగిస్తే అదృష్టం వరిస్తుంది. బంధుమిత్రుల సహకారాలు ఉంటాయి. ఖర్చులను నియంత్రించండి. సూర్యనారాయణ మూర్తిని స్మరించండి. ప్రశాంతత లభిస్తుంది.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. పలు మార్గాలలో అభివృద్ధిని సాధిస్తారు. విశేష ధనలాభం ఉంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రత్యేక గుర్తింపుకై కృషి చేయండి. పనులని వాయిదా వేయకుండా పూర్తి చేయండి. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. కొందరి వలన ఇబ్బందులు ఎదురవుతాయి. ఓర్పుతో పనిచేసే లక్ష్యాన్ని సాధించండి. ఇష్టదేవతా ధ్యానం శుభప్రదం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన శుభయోగాలు ఉన్నాయి. ఎదురు చూస్తున్న విజయం లభిస్తుంది. పదవీ లాభం ఉంది. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. వ్యాపారంలో జాగ్రత్త పడితే ధన ధాన్యాభివృద్ధి కలుగుతుంది. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆర్థికంగా నిర్ణయాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి. మంచి ఫలితాలు సాధిస్తారు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉంటాయి. అధికార యోగం సూచితం. నూతన బాధ్యతలు వస్తాయి. ఇంట బయట కార్యసిద్ధి లభిస్తుంది. ప్రణాళికాబద్ధంగా ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుచుకుంటారు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. రుణ సమస్యలు తొలగుతాయి. భూగృహ వాహన యోగాలు ఉన్నాయి. శుభవార్త వింటారు. ఇష్టదేవత ధ్యానం ఆనందాన్ని ఇస్తుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో ఏకాగ్రత అవసరం. కాలం వ్యతిరేకంగా ఉంది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. మీ బాధ్యతలను మీరు నిర్వర్తించడం ద్వారా ఇబ్బందులను అధిగమించవచ్చు. అపార్థాలకు తావివ్వవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తే సంతృప్తికరమైన ఫలితాలు సాధించవచ్చు. సహనం మిమ్మల్ని రక్షిస్తుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్యంపై దృష్టి పెట్టండి. బాధ్యతాయుతమైన ప్రవర్తన మేలు చేస్తుంది. ఎవరిని నమ్మవద్దు. కర్తవ్య దీక్షతో పనిచేసి అధికారుల ప్రశంసలు పొందుతారు. తొందరలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే వ్యాపారంలో నష్టాన్ని నివారించవచ్చు. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. నవగ్రహ శ్లోకాలు చదువుకోండి. శుభవార్త వింటారు. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో ముందుకు సాగుతూ మంచి ఫలితాలు సాధిస్తారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. విశేష ధనలాభాలు ఉంటాయి. అవరోధాలు తొలగుతాయి. అదృష్టవంతులు అవుతారు. నూతన విషయాలు తెలుసుకుంటారు. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ఉద్యోగంలో మిశ్రమ వాతావరణం కనిపిస్తోంది. ఎవరితోనూ విభేదాలు వద్దు. ఇష్టదేవతను స్మరించండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.